చంద్రగిరిలో పోలింగ్ తర్వాత అల్లర్లకు సంబంధించి 7 కేసులు నమోదయ్యాయి. రెండు పార్టీలకు చెందిన 40 మందిని నిందితులుగా గుర్తించారు. అరెస్టుల భయంతో కొందరు వైసీపీ, టీడీపీ కార్యకర్తలు ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. పులివర్తి నానిపై దాడి కేసులో 13 మందిని ఇప్పటికే కడప సెంట్రల్ జైలుకు తరలించారు. ముఖ్య నేతల ఇళ్ల దగ్గర కూడా పోలీసుల బందోబస్తు కొనసాగుతోంది. చంద్రగిరిలో పోలింగ్ తర్వాత అల్లర్లకు సంబంధించి నమోదైన 7 కేసులకు సంబంధించి అలాగే రెండు పార్టీలకు చెందిన 40 మందిని నిందితులుగా గుర్తించినట్టుగా తెలుస్తోంది. ఈ విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు. కార్తీక్.
ఎస్ సార్, రైట్ నల్ని ఏదైతే చంద్రగిరి ఇన్ఛార్జ్ పులివర్తి నాని మీద దాడి చేసినటువంటి ఘటన మీద పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు అనేది కూడా వేగవంతం చేశారని చెప్పాలి. ఇప్పటికే 7 కేసులు నమోదు చేసి దాదాపు 40 మంది వరకు కూడా అనుమానితుల్ని ఎవరినైతే వారందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా 13 మందిని ఇప్పటికే రిమాండ్ చేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈసీ సిట్ అనేది ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో సిట్ అధికారులు కూడా ఈరోజు సాయంత్రానికి తిరుపతికి చేరుకోబోతున్నారు. వచ్చిన వెంటనే కూడా నేరుగా మనం ఇక్కడ ఏదైతే పద్మావతి వర్సిటీ ముందు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఏదైతే దాడి జరిగినటువంటి ప్రాంతాన్ని సిట్ అధికారులు కూడా నేరుగా వచ్చి పరిశీలన చేసేటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. నేరుగా ఆ రోజు జరిగినటువంటి పరిస్థితితో పాటు అక్కడ ఉన్నటువంటి అధికారులతో అందరితో కూడా వివరణను అది అడిగి తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా రాతపూర్వకంగా తీసుకునేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మొత్తం పద్మావతి యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా 144 సెక్షన్ అనేది కూడా విధించడం కూడా జరిగింది. ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి నిరంతరం కూడా ఇక్కడ ఉన్నటువంటి భద్రతను కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎస్పీ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే ఈసీ తిరుపతి ఎస్పీ మీదతో పాటు మరికొంది అధికారుల మీద అందరి మీద కూడా బదిలీ పెట్టి వేసినటువంటి నేపథ్యంలో మరింతగా పోలీసు అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారని చెప్పాలి. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా చూసుకుంటూ వస్తూ ఉన్నారని చెప్పాలి. ఇప్పటికే ఎవరైతే చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అధికార ప్రతిపక్ష పార్టీ నేతల ఇళ్ల దగ్గర భారీ భద్రత అనేది చేశారు. కొంతమందిని గృహ నిర్బంధంలో ఉంచారు, మరి కొంతమంది బయట ఊర్లకు వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే ఎవరైతే అనుమానితులు ఎవరైతే ఉన్నారో ఆ సమయంలో దాడిలో పాల్గొన్న వారు కావచ్చు, ఆ తర్వాత నేరుగా ఏదైతే వర్సిటీకి వచ్చి పద్మావతి యూనివర్సిటీకి వచ్చి ఆగ్రహంతో రగిలిపోయి ఇక్కడ ఉన్నటువంటి వాహనాలను ధ్వంసం చేసినటువంటి వాళ్ళు కావచ్చు, వాహనాలను దహనం చేసినటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ కూడా గుర్తించే పనిలో అయితే పోలీసులు ఉన్నారని చెప్పాలి. సో ఈ ఒకవైపు దర్యాప్తు కొనసాగుతుంటే మరొక వైపు సిట్ బృందం అనేది కూడా ఈరోజు మధ్యాహ్నం తర్వాత లేదంటే సాయంత్రం కానీ తిరుపతికి రాబోతున్నారు. నేరుగా పద్మావతి యూనివర్సిటీకి వచ్చి నేరుగా ప్రత్యక్షంగా ఘటన జరిగినటువంటి ప్రాంతాన్ని పరిశీలించి ఎలా జరిగింది ఏంటి అనే దాని మీద కూడా చూడబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరితో కూడా మాట్లాడి వారి ద్వారా రాతపూర్వకంగా కూడా తీసుకునేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది.
ఏసీపీ అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి సౌమ్యలతతో పాటు డిఎస్పీ రవి మనోహరాచారి ఇక్కడికి వచ్చి విచారించేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. లేదా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులతో పాటు నమోదైనటువంటి ఎఫ్ఐఆర్లు ఏంటి, ఎఫ్ఐఆర్లో ఇంకెవరు ప్రధానంగా ఉన్నటువంటి ఉద్దాయిలు ఎవరైతే ఉన్నారో, దాని వెనుక ఎవరున్నారు, సూత్రధారులు ఎవరే, దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారించేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. కేవలం 48 గంటలు మాత్రమే టైం ఉన్నటువంటి నేపథ్యంలో సిట్ అధికారులు కూడా చాలా వేగంగానే పూర్తి స్థాయిలో అడుగులు వేసేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇప్పటికే ఆ దిశగా కూడా సిట్ అధికారులు ఎక్కడున్నటువంటి అధికారులకు కూడా సమాచారం ఇచ్చారు. వారికి కావాల్సినటువంటి సమాచారం ఏంటి, ఏమేమి ఇవ్వాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అందుకు తగ్గట్టుగా గ్రౌండ్ కూడా ఇక్కడ ఉన్నటువంటి తిరుపతి అధికారులు కూడా ప్రిపేర్ చేస్తున్నారని చెప్పవచ్చు. సో ఈ రకంగా చంద్రగిరి వ్యాప్తంగా కూడా ప్రస్తుతానికైతే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది. స్ట్రాంగ్ రూమ్ వద్ద కూడా 144 సెక్షన్ అనేది కూడా ఉంది. దీనికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించి ఈ రోజు సాయంత్రం అధికారులు వచ్చి విచారించేటువంటి అవకాశం కూడా తెలుస్తుంది. ఇలా
Right Karthik, thanks for the update.